Hi friends, welcome back our channel. ఈరోజు మనం సరుగుడు వాటర్ ఫాల్స్కి వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. ఆల్రెడీ కొంతమంది మా వాళ్ళు ముందు స్టార్ట్ అయ్యారు, మేము వెనకాల స్టార్ట్ అయ్యాము. చూస్తున్నారు కదా, ఈరోజు మనం బెండపూడి నుంచి సరుగుడు, ఇది అన్నవరం మీదుగా తుని నుంచి తుని దగ్గరికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, నర్సీపట్నం రోడ్ నుంచి మనం కట్ అయ్యి వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇదంతా అన్నవరం ఆర్చ్ ఫ్రెండ్స్. ఇది అన్నవరం అవుట్ రోడ్డు. చూస్తున్నారు కదా, బైపాస్ పైనుంచి ఉంటుంది. ఇదేమో లోపల ఏరియా. ఆర్చ్లో ఎంటర్ అయ్యాము. ఇదేమో ఎండింగ్ ఆర్చ్. ఇక్కడి నుంచి సుమారుగా అలాగా మనం తుని దగ్గరికి వెళ్ళేలోపు కల్లా ఇంచుమించు ఒక 4-5 ఊర్లు అనేవి తగులుతాయి ఫ్రెండ్స్. అందులో తేటగుంట ఇవన్నీ కూడా దాటుకుంటా మనం వెళ్ళి మనం తుని అయితే దగ్గర దగ్గర వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, తుని దగ్గరికి వెళ్ళేలోపుకి వెళ్ళ చూడండి, ఇదంతా హైవేనే. ఈ హైవే నుంచి మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. నేను పక్కనే ఇక్కడే ఫ్రెండ్స్ పెద్ద యాక్సిడెంట్ ఒకటి అయింది. స్పాట్ డెడ్ అయిపోయింది ఫ్రెండ్స్ ఏకంగా. ఆవిడ వెర్నా కారు వచ్చి కొట్టేసింది. స్పాట్ డెడ్ ఇంకా ఆవిడ బతకేలేదు, చచ్చిపోయి బాబోయ్ బుర్ర ఎలాగంటే అలా అయిపోయింది. అదంతా చూసుకుని కొంచెం అప్సెట్ అయ్యినా సరే అలాగా ముందుకైతే వెళ్ళడం అనేది జరిగింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాధ అయింది అక్కడైతే మాత్రం. చూస్తున్నారు కదా, చుట్టూరు కొండలు కట్టాను. ఈ హైవే కూడా ఆ రెండు కొండల మీద నుంచి ఉంటుంది తుని హైవే. అలా వెళ్తూ ఉండగా మనం తుని దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నుంచి మనం తుని దగ్గరికి వచ్చాక తుని లెఫ్ట్ తీసుకుని నర్సీపట్నం రోడ్ నుంచి మనం కోటనందూరు వరకు వెళ్ళాలి. నర్సీపట్నం నుంచి కోటనందూరు ఇంచుమించుగా ఒక 15 కిలోమీటర్లు అంటూ వస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, రోడ్డు బాగానే ఉంటుంది కానీ సింగిల్ వే, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. హెవీ ట్రాఫిక్ అనేది ఉంటుంది. అందువల్ల మనం బండితో వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకుని అటు ఇటు చూసుకుని అయితే మనం వెళ్ళాలి. ఎందుకంటే ఎవరెలా వస్తారో తెలియదు, టైం బాగుంటలేదు. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. బైక్ మీద రైడ్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అనేది మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మాత్రం మినిమం స్పీడ్ మెయింటెనెన్స్ చేస్తూ చాలా జాగ్రత్తగా అనేది వెళ్ళడం అయితే చాలా మంచిది. చూస్తున్నారు కదా, ఈ సింగిల్ వేలోనే ఇప్పుడు మన దగ్గర దగ్గర మన కోటనందూరు వస్తాం. కోటనందూరు నుంచి మనం లెఫ్ట్ సైడ్కి వే ఉంటుంది. ఆ వేలోంచి మనం సరుగుడు వాటర్ ఫాల్స్కి రూట్ అంతా అటు సైడ్ ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనం దాదాపుగా కోటనందూరు నుంచి మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఇలా బ్రిడ్జిలు, ఇలా చిన్న చిన్న ఊర్లు అనేవి చూస్తూ ఉంటాం ఫ్రెండ్స్. చాలా చిన్న ఊర్లే కానీ చాలా ప్రకృతికి చాలా అందమైన ఊర్లు ఇవి. ఎందుకంటే చుట్టూరు పొలాలు మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అలా అన్నీ ఆస్వాదిస్తూ వెళ్తుండగానే మనం ఆ విలేజెస్ అన్నీ దాటుకుని అలా ముందుకు వెళ్ళే కొద్ది కూడా సింగిల్ రోడ్ అనేది ఉంటుంది. ఆ రోడ్లో మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే ఆ టర్నింగ్లోని తుప్పల వల్ల రోడ్లు మనకు సరిగ్గా కనిపించవు. పొలాలు అయితే చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగా విలేజ్ నుంచి అన్నీ కూడా దాటుకుని స్లోగా అలాగే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అక్కడ నుంచి ఇలాగ చిన్న చిన్న బ్రిడ్జ్లు అనేవి తగులుతుంటాయి. అలా ఈ చిన్న చిన్న బ్రిడ్జ్లు కనీసం 2-3 అనేవి ఉంటాయి. పక్కనే చెరువులు ఇవి అన్నీ కూడా. వాతావరణం ప్రకారంగా అయితే చాలా ప్రకృతి వాతావరణం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నిన్న అందులోనే చల్లగా ఉంది. సరే ఓకే ఫ్రెండ్స్, మన సరుగుడు రూట్లోకి అయితే మనం వచ్చేసాం. ఇది కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది కనిపించేదే సరుగుడు waterfalls. ఇక్కడ నుంచి మనం ఇలా లెఫ్ట్ తీసుకుని ఆ డౌన్లోకి వెళ్ళాలి ఫ్రెండ్స్. మనం అలాగా ఆ మట్టి రోడ్లోంచి అలా మనం డౌన్లోకి వెళ్తే మనకి waterfalls అనేది కొంచెం ఎదురుంటుంది. చూస్తున్నారు కదా, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అన్నీ రాళ్ళే. బండి మీద వెళ్ళే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూస్తున్నారు కదా అదంతా కూడాను. పైనుంచి అలా కిందకి దిగడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనం waterfalls దాకా కూడా నడుచుకుంటూ వెళ్ళాలి. ఆల్రెడీ ముందు వెళ్ళిపోయిన మనం మీ ఇద్దరమే ఉన్నాం. మీ ఇద్దరమే అలాగా జాయిగా దారిలో నడుచుకుంటూ పైకి అనేది వెళ్ళడం అనేది జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చిన్న దారి మొత్తం తుప్పలే, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మనకి స్టార్టింగ్లోనే వినాయకుడు ఉంటాడు ఫ్రెండ్స్, సరుగుడు అని రాసి కొండ మీద చూడండి. అక్కడి నుంచి అలా మనం కొంచెం ఎదరికి వెళ్తే చూడండి, ఇదే సరుగుడు waterfalls ఫ్రెండ్స్. చూడండి, సేఫ్టీగా చాలా బాగా చేశారు అంతా కూడా. ఎవరైనా జారి పడిపోకుండా గట్టా అక్కడ డ్రిల్స్ అయ్యి పెట్టడం అనేది జరిగింది. మేము వెళ్ళేలోపుకే అక్కడ చాలామంది భవానీలు మామూలుగా వచ్చి స్నానాలు అవి చేసి టిఫిన్లు అవి చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అలా మెట్లు ఇక్కడ లోపలికి వెళ్తే పుట్టలాగా ఉంటుంది ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి చూపిస్తాను నేను, చూడండి ఫ్రెండ్స్. ఇదంతా కూడా సరుగుడు waterfalls చూడండి. ఇది కిందన ఫ్రెండ్స్. ఇది కాకుండా మళ్ళీ మనం అలా మెట్లెక్కి అలా పైకి వెళ్తే మనకి మెయిన్ కొండ మించి పడే వాటర్ అంతా కూడా పైనే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనం పైకి ఎక్కుతాం. పైకి ఎక్కేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఎక్కాలి ఫ్రెండ్స్, ఎందుకంటే వాటర్ పారుతున్నప్పుడు నాసు అనేది ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా చెప్పులు ఏమన్నా ఉంటే ఇప్పేసి మనం ఎక్కడం అనేది చేయాలి, చెప్పులతో గట్రా ఎక్కకూడదు. చూస్తున్నారు కదా, ఈ మెట్లు అలా ఎక్కి అక్కడి నుంచి కొంచెం పైకి ఉంటుంది సప్టాలాగా, అలా పైకి ఎక్కి మనం వెళ్ళాలి ఫ్రెండ్స్. అలా పైకి ఎక్కి మనం వెళ్తూ ఉంటే చూడండి, అలా waterfalls కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. మనకి చూస్తుంటారు చూడండి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ ఎన్ని రాళ్ళే, మన ఏ రాళ్ళ మీద ఎక్కడ పడినా సరే మనకి చాలా డ్యామేజ్ అనేది జరుగుతుంది. అది కూడా ఫ్రెండ్స్, అదే waterfalls. మనం పైకి ఎక్కాక శివుడు బొమ్మ, ఆ పక్కనే మళ్ళీ మనకి ఇంకో బొమ్మ ఉంటుంది ఫ్రెండ్స్. అదిగోండి శివపార్వతుల బొమ్మ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇదే మెయిన్ waterfalls. ఇది చాలా దూరం నుంచి వస్తుంది ఫ్రెండ్స్, ఇది కొండలోంచి ఎక్కడి నుంచో పడుతుంది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, చుట్టుపక్కల అన్నీ కూడా కొండలు రాళ్ళు కట్టనే. మనం వెళ్ళినా సరే చాలా జాగ్రత్తగా దీన్ని విజిట్ చేసి చూసి రావడం అనేది చేయాలి. అక్కడే బట్టలు మార్చుకోవడానికి కూడా కింద చూడండి ఫ్రెండ్స్ కట్టారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మళ్ళీ మేము నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. Thank you to all. Thank you.